సర్వేలో భాగంగా ఆదిలాబాద్ నియోజకవర్గానికి అయితే వచ్చాము. ఇక్కడ ప్రజల నాడి ఏ విధంగా ఉంది, ఇక్కడ బీజేపీ సంబంధించిన ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు అయితే గెలవడం అయితే జరిగింది. మరి ఇక్కడ ఎట్లా ఉంది, 20 నెలల నుండి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమనుకుంటా ఉన్నారు, గతంలో బీఆర్ఎస్ ఎటువంటి పథకాలు ఇచ్చింది, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎంతవరకు సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయి, డెవలప్మెంట్ ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గత 20 నెలల నుండి కాంగ్రెస్ చూస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది, ఆదిలాబాద్లో ఎట్లుంది?
పాలన మంచిగా ఉన్నది కానీ కాకపోతే గత ప్రభుత్వము మొత్తం బాకీలు చేసి పాలనతోటి పైసలు లేక కొంత తికమకమై అడ్జస్ట్ అవుతున్నది. జీతాలు ఇస్తున్నాడు గవర్నమెంట్, జీతాలు పెంచి ఇది చేస్తున్నాడు, టైంకి ఇది చేస్తున్నాడు. కొంచెం నిధులు లేక ఇబ్బంది పడి పరిపాలన బాగున్నది. రైతులు కూడా బాగా
రేవంత్ రెడ్డికి పాలన చేతన అవ్వట్లేదు అన్నట్టు మాటలు మాట్లాడతారు కదా,
అదిగా గిట్టనోళ్ళు అంటున్నారు కాబట్టి అంత పెద్ద ప్రభుత్వము నడిపించాలంటే తన వయసు సరిపోయే మించి పని చేస్తున్నాడు కాబట్టి కొన్ని ఇబ్బందులు వస్తున్నా కానీ పరిపాలన బాగున్నది.
ఇట్లా గ్యారెంటీలు అందుతున్నాయి, 6 గ్యారెంటీలు ఇచ్చింది కదా.
6 గ్యారంటీలు సక్రమంగా జరుగుతున్నాయి. కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్లు జరుగుతున్నాయి, నిధులు లేకనే ఇదవుతున్నాయి కాబట్టి వస్తున్నాయి.
ఇందిరమ్మ ఇల్లులు వస్తున్నాయి, ఇందిరమ్మ ఇల్లు
ఇందిరమ్మ ఇల్లు కరెక్ట్ వస్తున్నాయి, కరెక్టు ఇబ్బంది నడుస్తున్నాయి, ప్రతి మండలంకి వస్తున్నాయి. కొంచెం నిధులు లేకనే కొంచెం ఇదవుతుంది అంతే.
ఇట్లా మీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు బీజేపీలో ఇక్కడ గెలిచారు, ఎట్లా అని
పాయల్ శంకర్ గెలిచాడు. ఇక్కడ ఆదిలాబాద్ ఎట్లుంటుందంటే ప్రభుత్వం ఒక తీరు ఉంటే ఇక్కడ వేరే తీరు వస్తుంది. కాకపోతే అడ్జస్ట్ అయ్యి పబ్లిక్ అనుకూలంగానే నడుస్తాడు, అందుబాటులో ఉంటాడు.
అందుబాటులో ఉంటారు పాయల్ శంకర్ గారు?
కాకపోతే కొంచెం నిధులు లేకనే ఇది అయిపోతున్నది.
ఇట్లా స్కూల్ ఎట్లున్నాయి ఇక్కడ, స్కూల్ కానీ విద్య కానీ?
స్కూళ్ళు బాగున్నాయి, స్కూళ్ళ పరిపాలన సన్న బియ్యంతో పిల్లలు బాగానే ఉంటున్నారు, ముందు ఇప్పుడు తింటున్నారు. స్కూళ్ళు బాగానే నడుపుతున్నాడు, వీటి టీచర్లు కూడా బాగానే ఇది చేస్తున్నారు.
ఇట్లా కేసీఆర్ మంచిగా ఉంది, ఇప్పుడు రేవంత్ రెడ్డి మంచిగా ఉందంటే ఏం చెప్తారు?
ఇగో కేసీఆర్కు సగంకు అలవాటు చేసిండు పబ్లిక్. యూత్ని మొత్తం పని చేయకుండా తాగి తడిపి చేసి మొత్తం అప్పుల బాధ చేసి, అదే అప్పులు చేయకుండా యూత్కు జీతాలు పెంచి ఇది చేసి రైతులను ఇది చేసిన వాటికి ఇలా అతడే ఉంటుండే. కాకపోతే అతడు చేసింది ఆ పరిపాలన కొంచెం మిస్టేక్ జరిగింది, అప్పులు బాధ అయింది అంతే.
అంటే కేసీఆర్ కాళేశ్వరంలో పైసలు తిన్నారు అవన్నీ అట్లా.
అది కాలే, అది అందరికీ తెలిసిన విషయం, మా నోరుతోటి మేము చెప్పదలుచుకో, అది పబ్లిక్ తెలుసు. అతడు చేసింది అది ఒకటే తప్పు, జీతాలు ఇయ్యాక ఇది చేసిన ఇక్కడ అన్ని తప్పులు, అది అన్నీ తెలిసింది కదా.
అన్ని తప్పులు చేసిండే, అన్ని తప్పులు చేసిండే.
మళ్ళీ ఇప్పుడు కవిత కూడా పార్టీ పెట్టుకుని వస్తుంది.
ఇందిరమ్మ ఇండ్లు అని ఇచ్చిండు, అన్నీ మొత్తం మునిగిపోయినాయి.
ఇక అది రాజకీయం, ఇక ఎటు పోతుందో తెలియదు. పబ్లిక్లను ముందు సఫర్ చేయడం తప్ప అది ఇది చేయడం తప్ప.
అదే ఏపీ వచ్చిన కాంచెలు ఎట్లుంది,
కాంగ్రెస్కి వచ్చేసిన కాడ మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది, బాగా మంచిగా ఉన్నది.
ఇందిరమ్మ ఇల్లులు ఎట్లా అనిపిస్తుంది,
అన్నీ వస్తున్నాయి పాపం, మంచిదే.
ఫ్రీ బస్ ఎట్లా అనిపిస్తుంది, ఫ్రీ బస్ వాళ్ళు?
ఫ్రీ బస్సు మంచిగానే ఉన్నది, ఇందిరమ్మ ఇండ్లు మంచిగా ఉన్నాయి, మళ్ళీ గర్పట్టీలు లేవు, మంచిగా ఉన్నాయి అన్నీ. గర్పట్టీలు తీసుకుంటలేలే మరి.
ఇట్లా పాయల్ శంకర్ గారు ఇక్కడ అవైలబుల్ ఉంటారా మీకు ఎమ్మెల్యే?
అవైలబుల్
మంచి చెడుకు వస్తారా ఏదైనా ఉంటే?
వస్తాడు, వస్తాడు, వస్తాడు.
వస్తాడే, అవైలబుల్లో ఉంటాడు.
అంటే కేసీఆర్ అప్పుడు మంచిగా ఉందా, ఇప్పుడు రేవంత్ రెడ్డి మంచిగా ఉందా అంటే ఏది బాగుంది?
ఇది బాగుంది, రేవంత్ రెడ్డిది బాగున్నది.
మళ్ళీ బీఆర్ఎస్ మేము వస్తాం ఇక కాంగ్రెస్ అంత మంచిగా చేస్తలేదు.
అదంతా ఉత్తదే, అదంతా ఉత్తదేనే. వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళ తృప్తి కోసం అంటారు వాళ్ళు.
ఏం చేస్తలేదు, ఏం చేస్తలేదు కాంగ్రెస్, మళ్ళీ మేమే వస్తాం రైతులను అరిగోస పెడుతుంది అంటారు కదా.
వాళ్ళు రాళ్ళు, వాళ్ళు వస్తే ఇంకా ఉన్న కాడికి అమ్ముకొని పోతుర్రు ఇప్పటిదానికంటే.
ఇట్లా రైతు బంధు, రైతు భరోసా ఇట్లా వస్తున్నాయా?
రైతు బంధు వస్తుంది, రైతు భరోసా వస్తుంది, అన్నీ వస్తున్నాయి.
ఓకే. ఇట్లా సర్పంచులు లేరు కదా ఊళ్ళలో, సర్పంచులు లేక ఎట్లా ఉంది?
లేకున్నా బాగానే ఉన్నదే, బాగున్నది.
ఇప్పుడు మళ్ళీ సర్పంచ్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి, ఎట్లా ఎటువైపు చూస్తారు ఎంపీటీసీ జెడ్పీటీసీ అప్పుడు?
అప్పుడు ఎట్లయితే అట్లా చూద్దాం.
అంటే కాంగ్రెస్ తెచ్చుకోవాలనుకుంటారా లేకుంటే మళ్ళీ బీఆర్ఎస్?
కాంగ్రెస్నే తెచ్చుకోమంటాం,
బరాబర్.
కాంగ్రెసే మంచిది.
ఓకే. ఎట్లా ఉంది మన ఆదిలాబాద్ 20 నెలల నుండి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాంచెలు ఎట్లా అనిపిస్తుంది? అభివృద్ధి పనులు ఏమైనా జరుగుతున్నాయా?
జరుగుతున్నాయి సార్, అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. చాలా మంచి పరిపాలన ఉంది. కొన్ని ఇందిరమ్మ ఇల్లు అన్నీ వస్తున్నాయి సార్, అర్హులందరికీ ఇస్తున్నారు ఇందిరమ్మ ఇల్లు.
ఇట్లా ఇందిరమ్మ ఇల్లులు అవన్నీ వస్తున్నాయి.
మాకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లేడు కాబట్టి కొన్ని ఇబ్బందులు ఉంటాయి, అయినా కానీ పరిపాలన సక్రమంగా జరుగుతుంది. ఆఫీసర్స్ బాగున్నారు, మంచి పరిపాలన జరుగుతుంది.
ఇట్లా కేసీఆర్ బాగుందా, ఇప్పుడు బాగుందా అంటే ఏది బాగుంది?
రేవంత్ రెడ్డి పరిపాలన బాగుంది సార్. కేసీఆర్ పరిపాలన ఏముండే సార్, తాయిలాలు ఇచ్చుకుంటా ప్రజల్ని మభ్యపెట్టి అప్పుల్లో దించిండు.
రేవంత్ రెడ్డికి
అంతకు మించి
రేవంత్ రెడ్డికి పరిపాలనే రావట్లేదు, అంత ఆగం చేస్తుండు అని అంటారు కదా.
ఉంటుంది ఇక మాటలు. లోపలికి పోయే టైం వచ్చింది, ఏమన్నా అంటారు ఇప్పుడు బురద చల్లడం ఖచ్చితంగా సార్.
అట్లా కాళేశ్వరంలో అవినీతి జరిగిందంటారా?
అవినీతి జరిగింది, జరగంది రాదు కదా సార్.
అంటే నమ్ముతున్నారా ప్రజలు?
నమ్ముతున్నారు, ప్రజలు నమ్ముతున్నారు. ఆ పబ్లిక్ ఎవరిని అడిగినా చెప్తారు. అది డీటెయిల్స్ తెలియకపోవచ్చు, అవినీతి అయితే జరిగింది.
ఇట్లా స్కూల్ ఎట్లున్నాయి మనకాడ ఆదిలాబాద్ కాడ స్కూళ్ళు?
స్కూల్ బాగా నడుస్తుంది సార్,
అంటే మహారాష్ట్ర బార్డర్ కదా, ఎట్లా ఉంది ఇక్కడ అంతా?
స్టడీ బాగుంది, సన్నబియ్యం ఇస్తున్నారు, పని చేస్తున్నారు, బాగానే ఉంది.
రైతుల పరిస్థితి ఎట్లుంది? రైతులు యూరియా పొటాష్ ఇవన్నీ
ఇక వర్షాలు బాగా పడుతున్నాయి సార్. రైతుల పరిస్థితి అంటే యూరియా అందుబాటులో లేదు, ఇప్పుడు వచ్చింది అంటున్నారు, ఇప్పుడు ఇస్తున్నారు.
కొద్దిగా
ఇక వీళ్ళ ఆధీనంలో ఉన్న యూరియా, సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉందో తెలియదు కానీ యూరియా కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఇట్లా మళ్ళీ మేమే కాంగ్రెస్ గెలుస్తుందని కాంగ్రెస్ అంటుంది, సర్పంచ్ ఎన్నికలల్లా బీఆర్ఎస్ మేమే గెలు ఏదొస్తే
బీఆర్ఎస్ పేరు లేదు సార్, కాంగ్రెస్ వేస్తుంది.
మళ్ళీ బరాబర్
బీఆర్ఎస్ ఎక్కడుంది సార్? ఎక్కడుంది బీఆర్ఎస్? రోజు బర్త్డేలు, కేకులు కట్టు, తాగుడు, తందనాలు ఆడి పార్టీని గంగల పెట్టి ప్రజల్ని గంగల పెట్టేసి.
వస్తామంట. ఇట్లా ఫ్రీ బస్ ఎట్లా అనిపిస్తుంది? ఫ్రీ బస్
ఫ్రీ బస్ చేసుకుంటారు మంచిదే సార్. చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటారు, ఆడోళ్ళు పోయి రావాలా, దూరం పోయి రావాలంటే డబ్బులు అలా ఖర్చు ఉండే అవి సేవ్ అవుతున్నాయి కానీ వాళ్ళు పైసలు మంచిదే కదా. ఓకే.
న్యూస్ పేపర్ చూస్తుర్రు, ఎట్లుంది మన కాడ? మన కాడ ఎట్లుంది? ఆదిలాబాద్ కాడ ఎట్లుంది?
ఆదిలాబాద్ కన్నా వర్షాలు బాగున్నాయి.
20 నెలల నుండి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, ఎట్లా అనిపిస్తుంది?
వచ్చింది.
అప్పుడు మంచిగా ఉందా, ఇప్పుడు
అప్పుడు మంచిగానే ఉండే కానీ ఇప్పుడు బాగా వర్షాలు పడబట్టి నుక్సాన్ ఉన్నది.
ఇట్లా కేసీఆర్ మంచిగా ఉందా, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక మంచిగా ఉందా?
కేసీఆర్ సుగా మంచిగానే ఉన్నాడు, రేవంత్ రెడ్డి సుగా మంచిగానే ఉన్నాడు.
అట్లా ఆదిలాబాద్ పనులు అవుతున్నాయా? పనులు చేపిస్తారా మంచిగా? ఎమ్మెల్యే అందుబాటులో ఉంటారా పాయల్ శంకర్ గారు?
ఎమ్మెల్యే ఉంటాడు ఉంటాడు.
ఎట్లా ఏమన్నా ఆపదకో సంపదకో వచ్చి చూసుకుంటాడా?
అవుతాడు, చూస్తాడు చూస్తాడు.
ఎట్లా ఉందంటే కేసీఆర్ ఉన్నప్పుడు మన రైతు బంధు, రైతు భరోసా అవన్నీ వచ్చేది, ఇప్పుడు కూడా వస్తున్నాయి.
అవన్నీ వస్తుండే, వస్తున్నాయి కానీ ఒకసారి రెండు సార్లు అది ఒకసారి వస్తున్నాయి.
ఎట్లా యూరియా పొటాష్ ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయి?
యూరియా అని అంటే మన పొటాసు యూరియా ఇబ్బంది ఉన్నది.
యూరియా కొద్దిగా ఇబ్బంది ఉంది.
వేరే ఉన్నాయి అన్నీ, బీజీ తెరలు పొటాసులు అన్నీ ఉన్నాయి, యూరియాలు ఇబ్బంది ఉంది.
ఎట్లా ఫ్రీ బస్ ఎట్లా అనిపిస్తుంది? ఫ్రీ బస్సు
ఫ్రీ బస్ ఏం లేడీస్కి ఉన్నది ఇక అంతే, మనకైతే టికెట్ అంతే.
అంటే వాళ్ళు అమ్మ వాళ్ళు ఇట్లా పోతురు కదా, ఎట్లా అనిపిస్తుంది అంటే ఏం చెప్తుర్రు?
ఏం లేదు, అలా పిరే ఉన్నది ఇక మంచిగానే కదా.
ఇట్లా గ్యాస్ ఇస్తుర్రు 500 రూపాయలకి సిలిండర్ అన్నారు, కరెంటు ఉచిత కరెంటు.
ఇస్తున్నారు ఇస్తున్నారు, ఉచిత కరెంట్ ఇస్తున్నారు.
ఇట్లా మరి సర్పంచ్ లేరు కదా ఊళ్ళలో, సర్పంచ్ లేరు.
సర్పంచ్ లేడు,
ఎట్లా అనుకుంటారు, ఏమనుకుంటారు?
ఇక కార్యదర్శి వాళ్ళే కదా చూసుకుంటున్నారు అంతే.
ఏమన్నా పనులు అవుతున్నాయా, ఆగుతున్నాయా పనులు?
పనులు చేస్తున్నారు.
ఇప్పుడు మళ్ళీ సర్పంచ్ ఎన్నికలు లైన్ క్లియర్ అయింది కదా, పెడతారంట.
ఆవా
ఎటు అనుకుంటారు, ఏమనుకుంటారు మన వాళ్ళు? మళ్ళీ అంటే అధికారంలో కాంగ్రెస్ తెచ్చుకోవాలంటారా, లేకుంటే పోయిన అధికారం పోయిన మీ ఇక్కడ బీజేపీ అధికారం, ఇక్కడ ఎమ్మెల్యే బీజేపీ కదా, ఏమన్నా బీజేపీ వైపు మొగ్గు చూపుతారా?
అదే అప్పుడు ఎట్లయితుంది ఇక, ఇప్పుడు ఏం చెప్పరాదు కదా అట్లా. ఇక ఏది వస్తుంది అన్నది ఏం తెలియదు కానీ ఇక కాంగ్రెస్ బీజేపీ బీజేపీ ఉంటుంది, కాంగ్రెస్ ఉంటుంది,
బీఆర్ఎస్ ఏం లేదట ఇటు.
బీఆర్ఎస్ ఉన్నది. ఏది వచ్చేది తెలియదు అన్నట్టు పబ్లిక్.
ఈ కాళేశ్వరం మీద అవినీతి జరిగింది అంటారు, నమ్ముతుర్రా? కాళేశ్వరం పైన అవినీతి, కాళేశ్వరం పైన నమ్ముతుర్రా?
కాలే సార్.
కాళేశ్వరం కేసీఆర్ పైసలు తిన్నారు అంటారు కదా.
ఇక అంటున్నారు కానీ మన అటు
అంటే మీరు అంటే ఏమనుకుంటారు, అంటే తిన్నాడని అనుకుంటారా, ఏమనుకుంటారు? మీ వాళ్ళు అంతా ముచ్చట పెట్టుకున్నాక కదా మాట్లాడుతున్నా. ఇప్పుడు నువ్వు వార్తా పేపర్లు చదువుతున్నావు, చదివినప్పుడు ఆలోచన వస్తాయా?
ఏం లేదు. రైట్.
ఎట్లా ఉంది ఆదిలాబాదు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎట్లా ఉంది ఇక్కడ?
మాకు తెలుగు రాదు అన్న.
కైసే हो कांग्रेस गवर्नमेंट आया है ना, कैसे हो इधर,
అన్న ఇట్రా.
कैसे हो, कैसे हो?
कांग्रेस ही सुना मेरे को, कांग्रेस मेरे को पसंद है।
हाँ हाँ, बीआरएस कैसे हो?
हाँ,
बीआरएस केसीआर।
नको नको ना, नको नको।
हाँ, तो
हाँ, कांग्रेस मेरे को पसंद है, जयवंत रेड्डी है ना, मेरे को पसंद है।
एमएलए पायल शंकर है ना इधर, पायल शंकर एमएलए मालूम है?
हाँ, बीजेपी का है, वो हमारे लिए कुछ भी नहीं करा, घर नहीं बना, कुछ भी नहीं करा,
हाँ, बीजेपी का। हाँ, इंदिरा इल्लू नहीं है?
नहीं दिया हमारे को।
हाँ
हम यवतमाल के हैं, मगर है ना हमारे को है ना किराए से घर में रह रहे।
हाँ,
हाँ,
कैसे हो डेवलपमेंट, कैसे हो इधर?
पायल शंकर आया तो कांग्रेस पार्टी आया तो है ना हमारा डेवलप होता।
हाँ,
हाँ,
तो केसीआर दिए ना को रैतु बंधु, रैतु भरोसा, किसान का नहीं दिया, और रेवंत रेड्डी दिया अभी।
नहीं हमारे कुछ भी नहीं दिया, नहीं दिया कुछ भी। अभी है ना उन्होंने हल्लू वाला कुछ तो भी है ना हमारे लिए गरीब के लिए है ना कर देता उन्होंने।
पिंचन पिंचन आया, पिंचन।
आते थोड़ा करता, एक ही दम से नहीं होता अन्ना।
हाँ,
हाँ,
బాబాయ్, 20 నెలల నుండి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఎట్లా ఉంది మన కాడ పనులు ఎట్లా అవుతున్నాయి?
పనులు జరుగుతున్నాయి, జరిగేది జరుగుతున్నాయి.
ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి, ఇందిరమ్మ సన్న బియ్యం వస్తున్నాయి,
చిన్న చిన్న వస్తున్నాయి, వస్తుంది. సరే,
గ్యాస్ సిలిండర్ 500కి
అది ఇస్తలేదండి, అది ఇస్తలేరు, రావటం లేదు మాత్రం.
రావట్లేదా? ఎట్లా కేసీఆర్ అప్పుడు మంచిగా ఉందంటారా, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక మంచిగా ఉందంటారా?
లేకుంటే ఏ మంచి ఇప్పుడు మంచిగా ఉన్నది, పర్వాలే, అన్నీ ఇస్తున్నాడు కదా.
రైతు బంధు, రైతు భరోసా అందుతున్నాయా?
వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయి.
అసలు రేవంత్ రెడ్డికి పాలనే చేతన అవుతలేదు అన్నట్టు మాట్లాడుతున్నారు కదా చాలా మంది.
లేదు లేదు, కరెక్టే, రైతు అన్నీ వస్తున్నాయి.
మీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు మంచిగా చూసుకుంటారా?
ఇక మాకు పాయల్ శంకర్ కాదు సార్, ఇక్కడ బోతు మన ఓలు మన అనిల్ యాదవ్, బోతు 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 నియోజకవర్గం మాది, ఇక్కడ కాదు మాది, అక్కడికి వెళ్ళటే పాయల్ శంకర్.
అనిల బోధన్ బోత్ ఓకే. ఓకే, ఎట్లా ఎట్లా ఉంది ఇక్కడ? మంచిగా చూస్తారు,
మంచిగా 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 ఉన్నారు,
మంచిగా అన్ని చేస్తారా?
అన్నీ చేస్తున్నారు సార్. ఇప్పటికైతే మంచిగా చేస్తున్నారు. ఇక మళ్ళీ తర్వాత చెప్పలేం కానీ ఇప్పుడైతే మంచిగా చేస్తున్నారు.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే అప్పుడు? అప్పుడు
అప్పుడు సూపర్ లేకుండా అప్పుడు సూపర్ మంచిగానే ఉండే.
కాళేశ్వరం మీద అవినీతి జరిగిందంట, నమ్ముతున్నారు కాళేశ్వరం పైన?
ఏమో సంగతి, మనం అంత దూరం పోతలేము, చూస్తలేము మనం, కానీ ఇక్కడ ఉన్నారు, అంత మైట లేదు మనకు.
నమస్తే. సర్వేలో భాగంగా బోత్ నియోజకవర్గానికి సంబంధించిన గ్రామాలకైతే రావడం అయితే జరిగింది. ఇక్కడ అనిల్ గారు అయితే ఎమ్మెల్యే గారు అయితే ఉన్నారైతే జరిగింది. మరి ఎట్లా ఉంది ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా అందుతున్నాయి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అన్న, గవర్నమెంట్ వచ్చి 20 నెలల నుండి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, గతంలో బీఆర్ఎస్ ఉండే, ఎట్లా ఉంది ఇక్కడ మన డెవలప్మెంట్?
ప్రస్తుతానికైతే బీఆర్ఎస్ మంచిదే. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంది అన్ని సమస్యలు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే తెలుసా, ఇప్పుడు పింఛన్ అన్నా కానీ ఒక 20 లోపు వచ్చేది అది లాస్ట్ 30 దాకా వస్తుంది. అంటే వితంతులకు కానీ పెన్షన్లకు కానీ. మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యలో అయితే రైతులకైతే యూరియా కొరతనైతే అసలు ఇక విరక్తి చెందుతుంది అన్నట్లు ఇక ప్రభుత్వం మీద. అందుకు రైతు బంధు అసలు ఇంతకుముందు 2 ఎగ్గొట్టేసిండు.
ఎట్లా రైతు బంధు, రైతు భరోసా ఎట్లా ఉంది?
ఇప్పుడు ఈ దసరాలోపు ఇప్పుడు పడాలా. అదే కేసీఆర్ ఉన్నాడు అనుకో, ఒక 20 రోజుల ముందే దసరా కంటే ముందే వేసేస్తుండే. ఇప్పుడు ఇంతకుముందు మామ 2 సార్లు పోయినాయి, 2 సార్లు వెళ్ళిపోయినాయి. అది ఎందుకంటే 5 ఎకరాలు 10 ఎకరాలు ఉండాలి, 5 ఎకరాలకు వెయ్యాలి అసలు వాస్తవం. ఆ 5 ఎకరాలు ఇంకా వారం రోజులకు ఒకసారి. అదే కేసీఆర్ ప్రభుత్వంలో ఈరోజు 1 ఎకరం పడ్డదంటే రేపు 2 ఎకరాలు, ఇట్లా 3 ఎకరాలు, ఇట్లా కంటిన్యూ నడుస్తుండే. ఇప్పుడు అది ఇంకా రావడం లేదు.
ఇంకా అంటే ఇక్కడ మన ఎమ్మెల్యే ఎలా మీకు అవైలబుల్ ఉంటారా? అనిల్ గారు ఎట్లా ఉంటారు?
అనిల్ గారు, అనిల్ చాలా ఇంటెలిజెంట్,
మీకు పనులు కానీ అభివృద్ధి పనులు కానీ అంటే ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా, తను బీఆర్ఎస్ కదా.
చేసేస్తాడు, చేస్తాడు. ఎంత బీఆర్ఎస్ అయినా కానీ అతని దగ్గర పోతే మాత్రం పని ఆగది, ఏ పని అయినా ఆగది, చేసి పెట్టేస్తాడు.
ఏ పనైనా ఆగదు. ఇట్లా కేసీఆర్ కాళేశ్వరం మీద అవినీతి జరిగిందని నమ్ముతుర్రా ఇవన్నీ విషయాలు?
అది కాంగ్రెస్ కుట్రయిగా. ఇప్పుడు డబ్బు అనేది అతడు ఉంచుకోలేదు, ఏదన్నా పెళ్లి చేయలేదు, ఏం లేదు. ఏది చేసినా కానీ ప్రభుత్వ డెవలపింగ్ కోసానికే చేసిండు కదా, తోడే మతం ఉంచుకోలే కదా. అందరూ తిన్నలు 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 అని అంటే ఏ నుంచి తింటాడాయా? కాళేశ్వరం అయింది, అదైంది, ఇదైంది, ఎన్ని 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 పథకాలు అయినాయి? ఇంతకుముందు ఇన్ని పథకాలు ఉన్నా దేశంలో ఎక్కడా పథకాలు ఇన్ని పథకాలు లేవు. వాస్తవానికి చెప్పాలంటే మొత్తం
ఫ్రీ బస్ ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు?
ఫ్రీ బస్సు రోజు కొట్టుకుంటున్నారు కదా లేడీస్లు. మరి మేము ఇప్పుడు టికెట్ పెట్టి ఇంకా మేము నిలబడి పోవాల్సి వస్తుంది మగవాళ్ళం. రోజు ఇప్పుడు నడుస్తుంది, రోజు కొట్టుకునుడు ఇది చేసుకునుడు వాళ్ళు లేడీస్ది.
ఇప్పుడు సర్పంచ్ లేరు ఊళ్ళలో, సర్పంచ్ లేరు, ఏం లేరు, ఎట్లా ఉంది? ఏం పనులు ఏమైనా జరుగుతున్నాయా? ఎట్లా ఉంది?
ఇప్పుడైతే ఏం పనులు జరుగుతలేదు, సెక్రటరీ ఆధ్వర్యంలో నడుస్తుంది, గ్రామ పంచాయతీ సెక్రటరీ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఏదైనా
ఇప్పుడు ఎట్లా సర్పంచ్ ఎన్నికలు కూడా లైన్ క్లియర్ అయింది, రాబోతా ఉన్నాయి సర్పంచ్ ఎన్నికలు కూడా. అంటే ఎట్లా ఎటువైపు ఏ పార్టీని తెచ్చుకుందాము ఏమన్నా అనుకుంటారు? ఎంపీటీసీ, జెడ్పీటీసీ?
ఇప్పుడైతే 80, 75%, 80% మాత్రము బీఆర్ఎస్ఏ ఉన్నది ఎక్కడ చూసినా కానీ. ఎందుకంటే విరక్తి చెందిపోయింది. ఇప్పుడు పల్లెటూళ్ళలో కానీ ఎక్కడన్నా కానీ అరే ఇదేం ప్రభుత్వము గిట్లా చేసింది అట్లా చేసింది, ఏమో ఏమో మాయ మాటలు చెప్పింది ఆమె గిట్లా చేసింది అని అంటుండ్రు ప్రభుత్వం. ఇప్పుడు నాకు ఇంకొక షాప్ ఉన్నది, వచ్చేటోళ్ళందరూ మేము వినుకుంటాం కదా ఎవరు ఏమంటుండ్రు ఎవరేం లేదని. ఇప్పుడు ఏదన్నా తెలిసేది కిరాణా షాపు కానీ ఆదిలాబాద్లో షాప్లో కానీ ఏదైనా కుకున్నా కానీ తెలిసేది, హోటల్లో కానీ తెలిసేది, ఏ ఈ ప్రభుత్వం వచ్చింది ఏం లేదు, ఈ ప్రభుత్వం వచ్చింది ఏం లేదు, వట్టిగా అయితే నీ గెలిపించినాం వేస్ట్ చేస్తున్నాము అని అనుకుంటున్నాను అన్నట్టు.
అని అనుకుంటారు అంతా.
మేము వింటాం ఇక అన్నట్టు అట్లా.
కరెక్ట్.
అలా.
2 నిమిషాలు మాట్లాడు. ఎట్లా ఉంది మన ఊరు, ఎట్లా ఉంది మన ఊర్లో పనులు ఎట్లా జరుగుతున్నాయి? కాంగ్రెస్ వచ్చిన కాంచెలు ఏమైనా డెవలప్మెంట్ ఉందా?
ఏ దేవుడు పెట్టేది ఏం లేదు.
ఏమైనా ఏం కనబడట్లేదా? మన ఎమ్మెల్యే ఎట్లా, అనిల్ గారు ఎట్లా ఉంటారు?
మంచి మంచి మనిషి.
ఇక్కడ పనులు ఇట్లా ఏమైనా చేపిస్తారు మంచిగా?
చేపిస్తా చేస్తా.
ఎట్లా కాంగ్రెస్ వచ్చిన కాంచెలు మంచి మంచి పథకాలు పెట్టినామని చెప్తుర్రు, ఏమన్నా అందుతున్నాయా పథకాలు?
ఒక్కటి అందుతలేదు అందా.
రేషన్ సన్న బియ్యం కావచ్చు ఇవన్నీ.
సన్న బియ్యం ఒక నెల ఇచ్చిండు కదా, మరి అన్ని మరి అదే మామూలు వచ్చేసింది. ఒక్క నెల ఇచ్చింది సన్న బియ్యం, మరి దుడ్డు వేస్తున్నారు.
ఎట్లా మరి ఇవి 500 సిలిండర్ కానీ ఇవి,
సిలిండర్ వస్తలేదు అన్న 500.
రైతు బంధు రైతు భరోసా ఎట్లా ఉంది?
రైతు బంధు వచ్చింది 4 ఎకర దాకా
ఇస్తుర్రా రైతు బంధు ఇట్లా?
వస్తుంది.
ఇట్లా కాంగ్రెస్ మంచిగా ఉందా లేకుంటే అప్పుడు
టీఆర్ఎస్ మంచిగా ఉండే సార్
అప్పుడు గతంలో ఉన్న కేసీఆర్ అంతా దోసుక తిన్నారు అది అని అంటారు కదా.
గతంలో. అది బట్టి తన ఇంటి కోసం చూసుకున్నాడు. ఏమన్నా పబ్లిక్ వేసిన రైతు బంధు వాళ్ళని తీసింది, ఇప్పటిదాకా రైతు బంధు తీసింది పాపం.
చెట్ల గుట్లకు చేసి పైసలు ఆగమాగం చేసిర్రు అని అంటారు.
అదొకటే అయింది కదా సార్, అదొక్కటే.
అదొకటే ఇబ్బంది చేసిందంట. ఎట్లా మళ్ళీ సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఏమనుకుంటారు మన వాళ్ళంతా వాడకట్టోళ్ళంతా?
టీఆర్ఎస్ వస్తుంది కదా సార్ సర్పంచ్లు కావు
టీఆర్ఎస్ మరి రేవంత్ రెడ్డి ఏంది మేమే గెలుస్తాం మేము.
ఏ అది వట్టి మాటలు, అది ఓళ్ళని అంటారు సార్ అట్లా. రాదు, టీఆర్ఎస్ వస్తుంది మరి.
Okay, thank you.
తాత ఎట్లా అనిపిస్తుంది ఊర్లో డెవలప్మెంట్ ఏమైనా ఉందా? పనులు జరుగుతున్నాయా? పనులు జరుగుతున్నాయి ఇక్కడ మన ఊర్లే?
ఏం పనులు?
ఏదో రోడ్లు పనులు కానీ అవన్నీ ఎత్తురా? కాంగ్రెస్ వచ్చింది కదా, వచ్చిన కాంచెలు ఏమైనా జరుగుతుంది?
ఇప్పుడైతే ఏమి నడుస్తున్నాయి, ఇండ్లు నడుస్తున్నాయి.
ఇండ్లు వచ్చినాయి, ఇందిరమ్మ ఇండ్లు.
అలా కానొస్తున్నాయి కదా అవే ఇందులో.
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉంది, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక మంచిగా ఉంది.
వాళ్ళు మంచి వాళ్ళు, ఇద్దరిని మంచి వాళ్ళు, వాళ్ళనన్నా ఒక్కళ్ళు మంచిగా ఉన్నది, మంచిగా నడుస్తుంది ఇక.
ఇప్పుడు 20 నెలలు అయింది కదా, 20 నెలల నుండి ఎట్లుంది ఊళ్ళో? సర్పంచ్ లేరు, ఎట్లుంది?
సర్పంచ్ లేదు లేదు, అందరికి గుర్తున్నది. ఇక లేనందుకు ఎట్టున్న గట్ట ఎట్టున్న ఏడేసిన గొంగడ అని ఉన్నది. దానికి వాళ్ళు ఏం చేస్తారు?
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి కదా.
అవి వస్తాయి, నడుస్తా పోతాయి, అవి ఎప్పుడు బంద్ ఉంటాయి, చాలా ఉంటాయి. అచ్చుడు పోకట
అట్లా రైతు బంధు, రైతు భరోసా వస్తుందా మనకి రైతులకి?
వచ్చినోనికి వస్తుంది, రానోనికి రాకట్లేదు.
ఫ్రీ కరెంట్ అందుతుందా? Free current.
అవి కూడా అందుతుళ్ళకి అందుతుంది.
ఎట్లా మన ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఎట్లా ఉంటారు? మంచిగా ఇటు వస్తాడా, మాట్లాడతాడా?
శంకర్కి అవసరం ఉన్నప్పుడు వస్తాడు, పోతాడు.
ఎట్లా ఇక్కడ పనులు ఎట్లా అంటే రోడ్లు కానీ మురికి కాలువలు కానీ?
ఇంకా అవి ఏం మురికాలు వాళ్ళు తీసుడు ఉన్నది కానీ తయారు ఇంకేం లేవు. కొత్తగా పనులు అయితే కదా ఒక ఇల్లు నడుస్తున్నాయి.
ఒక ఇంట్లో ఒకటే నడుస్తా ఉన్నాయి. ఫ్రీ బస్ ఎట్లుందంట? ఫ్రీ బస్ పోయిన వాళ్ళు ఏం చెప్తున్నారు?
ఏ వాళ్ళ పిల్లి బస్సు వాళ్ళది మాకు చెప్పక ఇక వాళ్ళకే గుర్తు, ఆ బస్సు వానికే గుర్తు. మరి ఇక మాకైతే డబ్బులు ఇస్తున్నాం, ఎక్కుతున్నాం. ఆ పిల్లి
ఎట్లా మన ఊరికి బస్సులు ఉన్నాయా? బస్సులు ఇటు సైడ్ మరి ఎక్కడ పోయి ఎక్కాలా?
బస్సు లేదు, ఏం లేదు.
మెయిన్ రోడ్కే పోవాలి ఇక.
మెయిన్ రోడ్కి సీతాపతికి
ఇంత ఇటు రోడ్లు కూడా అంటే అధ్వానంగా ఉన్నాయి కదా, ఘోరంగా.
రోడ్లు ఉన్నాయి కానీ బస్సులు లేవు. రోడ్లు ఉన్నాయి. ఏంటంటే.
ఎట్లా తాత రేవంత్ రెడ్డి వచ్చింది కదా 20 నెలల నుండి, ఎట్లా అనిపిస్తుంది?
మీకు తెలియదా?
మీ కాడ ఎట్లుంది? మా కాడ మాకు ఎట్లుందో మాకు తెలుసు, కానీ మీ కాడ ఎట్లుంది?
నా కరెక్ట్ లేదు,
కాంగ్రెస్ వచ్చిన కాంచెలు
కాంగ్రెస్ కరెక్ట్ లేదు,
పనులు ఎట్లా నడుస్తున్నాయి ఊళ్ళో? పనులు ఏమైనా నడుస్తున్నాయా?
ఏం నడతలేవు. గుడిసెలు కట్టేస్తున్నారు, అవి అట్లా ఉన్నాయి.
ఇట్లా మన ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఎప్పుడన్నా వస్తారా ఇటు మధ్య ఏమన్నా?
పాయల్ శంకర్ ఇంక 20 దాకా రాలేదు.
ఇట్లా ఏమైనా మంచికో చెడుకో ఏమైనా చూడ్డానికో?
మాకు చేసిండు అంతనో ఇంతనో అని మరి కేసీఆర్ గారు చేసిన మాట పక్క.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన కాంచెలు ఫ్రీ.
ఏ వేస్ట్ దేవేంద్ర రెడ్డి వచ్చిన కాడికి వెళ్ళి ఆడవాళ్ళు కూడా బింగారు, ఇంట్లో లేని ఇంట్లో ఆధార్ కార్డు పట్టుకొని పోతున్నారు. అది అంత ఉత్త మాటనే.
ఇట్లా రైతు బంధు, రైతు భరోసా వస్తుందా?
రైతు బంధువు ఒక చేనున్న 6 ఎకరాల భూమి ఉంటే ఒక చేను వచ్చినాయి, ఒక చేను రాలే.
ఇట్లా యూరియా పొటాష్ ఇవి దొరుకుతున్నాయా మందులు?
ఇక ఏ పొటాషి కొనుక్కొచ్చుకుంటా పోతున్నాడు పోసేటోడు. పైసలేమో లేవు, వ్యవసాయము ఇగో ఇక్కడికి వెళ్ళి వర్షాలు పడుతున్నాయి, ఇక బాగా తక్లీఫే ఉన్నది.
ప్రపంచం కరెక్ట్ నడుస్తలేదు.
కేసీఆర్ మొత్తం దోసుక తిన్నాడు అన్నారు.
కేసీఆర్ మొత్తం మాకు కంప్లీట్ ఇచ్చిండు.
ఆయన అప్పుల పాలు చేసినాడు కదా తెలంగాణ.
అప్పులు నాకేం చూడుతున్నావు, చుట్టమచ్చిందంటే 2000 రూపాయలు సాపు అవుతాయి. అతను అయితే రాష్ట్రం నడిపినాక బాకీ కాకుంటే ఏం చేస్తాడు?
మొత్తం తీసుకొని
చుట్టమచ్చిందంటే 2000 రూపాయలు అని కళ్ళు బాటాలు రా కోడి రా అని అంటే 2000 రూపాయలు అవుతున్నాయి. ఆ రాష్ట్రాన్ని నడిపిండి ఎందుకు కాదు? అట్లా
అందుకే తెలంగాణ మొత్తం అధ్వానం అయిందన్నట్టు.
తెలంగాణ అయితే అభిమానమైన ఏం పరకు పడదులే, కానీ కాంగ్రెస్ గురించి అప్పటి నుంచి ఇప్పటిదాకా మేము బతకలే.
ఇప్పుడు మళ్ళీ మేమే గెలుస్తామని కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు కదా, బరాబర్ గెలుస్తామని చెప్తారు.
కాంగ్రెస్ వాళ్ళు అయితే మేము వెయ్యము, నేనైతే వెయ్యా, ఇంకో లేస్తే వెయ్యను, నాకు అవసరం లేదు.
కేసీఆర్ ఇక అయిపోయింది, రిటైర్మెంట్ తీసుకున్నారు, ఏజ్ అయిపోయింది అంటారు కదా.
మనిషి ఎట్లా దిగుతాడు? అలా వయసు వస్తుంది, సంవత్సరం సంవత్సరం దిగుతూనే ఉంటాడు. 70 ఏళ్ళ పెద్ద మనిషి ఉన్నాడు, కట్టె పట్టుకొని నడుస్తున్నాడు, దిగిండు, వయసు మీద ఎంతో నడిచిండు. మరి
ఎట్లా మళ్ళీ కేసీఆర్ ఉన్నా లేకున్నా బీఆర్ఎస్కే అంటారు.
ఇక అది అప్పటికి చూసుకుంటే ఓడాడుచుకుంటే ఆడ చేస్తాం.
ఎట్లా
ఓడన్నం పెడితే ఆడసాయి, అన్నం పెట్టనోడికి ఏం లేదు. అంతే.
ఎట్లా ఇక్కడ రేషన్ బియ్యం ఏమైనా అందుతున్నాయా?
అదే రేషన్ బియ్యము అమ్మాయి ఇంటికాడ లేదు, 6 కిలోల మీద బతుకుతున్నా, ఏమీ లేదు.
సన్న బియ్యం ఇస్తున్నా కదా సన్న.
సన్నం లేదు, ఏం లేదు, దొడ్డు తింటున్నాం. ఏడ సన్నం ఆ డబ్బాలో పోసి ఉన్నాయి చూపి తప్ప.
ఇట్లా కరెంట్ వస్తుందా? Free current.
ఒకటి ఉన్నది కరెంటు, ఆ బొగ్గ ఒకటి పెట్టుకున్నా బా సన్నదే బతుకుడు అంతే.
ఇట్లా ఇందిరమ్మ ఇల్లు ఇవి వస్తున్నాయి ఇక్కడ.
ఇందిరమ్మాయి నాకు ఇల్లు రాదంటున్నారు, నాకు అమ్మాయి లేదు కదా, ఏడికెళ్ళి అమ్మాయి చనిపోయింది. మరి ఆ పింఛన్ 2000 మాత్రం వస్తున్నాయి,
పింఛన్ వస్తుందా మరి? పెంచిస్తానా కదా, పెంచిస్తా.
పెంచలే చెయ్యలే. అవే 2000 గుదగడుకుంటందుకు ముత్తరాదు.
<laughs> సరే.
చేసింది ఏమి లేదు, ఈడు చేసింది ఏమి లేదు, అస్సలు గరీగానికి చేసింది ఏమీ లేదు. ఆడున్నోనికే పెట్టిండు, ఈడున్నోనికే పెట్టిండు, రైతు బంధు వీధి బంధు అంతా ఉన్నోనికే పెట్టిండు, నష్టపరిహారం ఉన్నోనికే పెట్టిండు. ఈ కౌలు చేసుకునేటోనికి ఆడు పైసలు చేస్తాడు, ఆడ చేసిండా? వేయలే. అవసరమా అలా చూడటానికి?
కౌల కూలీలకు కూడా ఇస్తా అని చెప్పే కదా.
వాడు కూలీలకి ఇయ్యలే, ఏమి ఇయ్యలేదు, ఏది కూడా ఒప్పిన మాట మాత్రం సక్రమంగా లేదు.
ఇట్లా సర్పంచులు లేకుండా ఎట్లుంది మన ఊరంతా సర్పంచులు?
ఆగమాగం ఉన్నది, ఆగమాగం ఉన్నది సర్పంచ్ లేకుంటే. ఈ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఆయన.
2 సంవత్సరాలు అయింది. ఎట్లా బీసీల గురించి కొట్లాడుతున్నా అందుకే లేట్ అవుతుందని అంటారు కదా.
అది అంతా కానిపోని కథ. వాళ్ళు చేసుకున్న నాటకాలే అవన్నీ, వాళ్ళు ఆడే నాటకాలు, వేరే ఏవీ లేవు.
ఎట్లా కేసీఆర్ మొత్తం దోసుకున్నాడు కాళేశ్వరం మీద అవన్నీ చెప్తారు కదా.
ఆడు దోసుకున్నాడు ఈ మీద చెప్తాడు, ఈడు దోసుకున్నాడు ఆయన మీద చెప్తాడు. దాన్ని పెద్ద ముచ్చటేం కాదు అది. అసలు వాళ్ళు చేసింది ఏంది చిన్న మనిషికి, అది ముందు క్వశ్చన్ తీసుకోవాలా. వాడు చిన్న మనిషికి ఏం చేయలే, ఉండోడు ఉన్నోడు ఉలు పంచుకున్నాడే తప్ప చిన్న మనిషికి ఏం చేయలే.
దొంగలు దొంగలు ఉరువంచుకున్నట్టు.
బస్ బస్ మేమైతే అంతే మాట్లాడతాం. ఆడు లేదు ఈడు లేదు, ఆ ఇద్దరు లంగలే, కేసీఆర్ లంగనే, ఈడు రేవంత్ రెడ్డి లంగనే.
ఎట్లా ఇక్కడ ఇందిరమ్మ ఇల్లులు ఇట్లా ఏమైనా అందుతున్నాయి?
వచ్చినాయి కదా,
బరాబర్. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఏమన్నా డబుల్ బెడ్రూమ్?
కేసీఆర్ ఇచ్చినప్పుడు అప్పుడు డబల్ బెడ్రూమ్లు అవన్నీ ఏమి లేవు.
ఎట్లా మీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఎట్లా ఉంటారు? ఎట్లా ఏమన్నా
ఇక వాడు అటున్నాడు, ఇక అన్ని బోర్డు చూసా సూర్య వచ్చిండుగా. పాయల్ శంకర్ అటున్నాడు, మేమైతే ఈడ అతడు వచ్చిన నీళ్ళు అయితే అటు ఇచ్చిన ఈ నీళ్ళు మాత్రం తాగుతున్నారు. ఆ ఊళ్ళో ఆ నీళ్ళు మీ నీళ్ళు మాత్రం కొంచెం డెవలప్ ఉన్నది.
ఇట్లా కేసీఆర్
కాకన్నా ముందే.
కేసీఆర్ ఇక్కడ ఉన్నప్పుడు అప్పుడు ఏమన్నా ఇక్కడ ఏమన్నా సంక్షేమ నీళ్లు కానీ మంచి నీళ్ళు కానీ ఏమన్నా అందినాయా?
ఏమీ లేవు.
ఏమీ లేవు. రోడ్లు సదుపాయాలు కూడా అంతంత మాత్రాన ఉన్నట్టు.
పోసిండ్లు కదా, చేల పొట్ట పోసిండ్లు, పోస్టోళ్ళు ఊళ్ళే పొట్ట పోసిండ్లు.
మంచిగా ఉందండి.
అప్పుడు పోస్టోళ్ళు పోసిండ్లు. అరే ఈడు పెట్టుబడి ఇచ్చినప్పుడు ఆడెందుకు పోయాడే? ఆడ అప్పు తెచ్చి పోసిండు, మరి 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు లేపుకునే అది వడ్డీకే చాలలే మరి కట్టు పోసినోడు కూడా. అవునా కదా, వడ్డీకి చాలినాడు అట్లా.
కాంగ్రెస్ మనిషినాం కానీ అంత దొంగలే. రేవంత్ రెడ్డి కానీ మొత్తం బస్సు ఆడోళ్ళకి ఏమని
కాంగ్రెస్ అంటున్నావు, ఈ కాంగ్రెస్ వచ్చింది మరి
అయిపోయింది. మా లీడర్ అంతా చచ్చిపోయిండు.
అప్పుడు అప్పుడు లీడరు
కాంగ్రెస్ అప్పటి లీడర్లు అంతా పోయిండ్రు. మనకేం అవసరం లేదు అవి రాజకీయంతో. అది మాట పీక తనకు వచ్చిన
అట్లా పింఛన్లు వస్తానే? పింఛన్లు పెంచిస్తానే?
పెన్షన్ వస్తుంది.
పెన్షన్ ఏమన్నా వస్తున్నాయా?
వయసు కాడికి వెళ్ళి 200 కాడికి వెళ్ళి 2000 వస్తున్నాయి.
అప్పుడు కేసీఆర్ చేసిండు, మళ్ళీ ఈయన కూడా పెంచుతానే కదా మీకు రేవంత్ రెడ్డి.
ఏం పెంచలేదు, 4000 ఇస్తానన్నాడు, ఎగదెంగిండు. ఆడు దొంగ.
ఎట్లా పాయల్ శంకర్ ఎట్లా ఎమ్మెల్యే మీ పాయల్ శంకర్?
పాయల్ శంకర్కి మాకేం సంబంధమే లేదు, ఆడు ఏం చేసేటాడు వాడు మాకు.
అయ్యా మీ ఎమ్మెల్యే కానీ ఏ
మా ఎమ్మెల్యేనే సారు. నేను అట్లా మా ఎమ్మెల్యే అనకపోతే ఏమనుకుంటావు? 5 ఏళ్ళ దాకా మా ఎమ్మెల్యే అనబడుతుంది.
మరి సంబంధమే లేదంటున్నావు కదా.
ఏం సంబంధం ఏది? ఆయన ఇల్లు ఎట్టున్నదో మాకు ద్వారా దాకా
కనీసం ఇక్కడ ఇటు ఏమన్నా వచ్చిందా ఓట్ల అప్పుడు తప్ప మళ్ళీ ఎప్పుడన్నా వచ్చిందా?
రాలే రాలే. ఆ ఓట్లప్పుడు ఎలక్షన్ అప్పుడు వచ్చిండ్రు, మరి జాడలేదు పత్తలేదు.
ఎట్లా మరి ఇక్కడ రేషన్ బియ్యం సన్న బియ్యం అందుతున్నాయా? గ్యాస్ సిలిండర్
బియ్యం బరాబర్ వస్తున్నాయి, బియ్యం కరెక్ట్.
ఎట్లా మరి రేవంత్ రెడ్డికి పాలనే చేతనైతే లేదు, కాంగ్రెస్ అంతా వేస్ట్ అంటారు కదా.
ఇక కాంగ్రెస్ నేను వేస్ట్ అంటున్నా కదా. ఇప్పుడు పోయింది ఆ సై లీడర్లు అంతా పోయిండ్రు. ఈ దొంగ లీడర్లతో కాంగ్రెస్ పరిపాలన చేసింది? కాంగ్రెస్ కాదంటే తప్పు అవుతుంది కదా.
ఒకప్పుడు కాంగ్రెస్ నడిచిందంట. ఎట్లా వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు
అరే వైఎస్ అయితే ఇది ఒక్కడు చేసుకులేదు, అంత పోర్లు కడిగేటోళ్ళు.
కేసీఆర్ ఎట్లా అనిపించింది కేసీఆర్ అప్పుడు?
కేసీఆర్ ఏదో ఇక ఆయన కాడికి చేసిండు కేసీఆర్ కూడా
ఆయన అప్పులు చేసిండంట కదా, కేసీఆర్ అప్పులు చేసిండు, తెలంగాణ ఆగం పట్టించిండు అంటారు కదా.
చేయలేదా మరి? అందరికీ రైతు బంధు నష్టపరిహారం ఇచ్చుడు. ఇప్పుడు గరిగలకేమి ఇచ్చిండు? వయసు ఒక్కడే సైరగా చేసిండు మాకు పెన్షన్ అంటే. నిజమైన మాట ఇది నేను చెప్పేది. ఇక మాకు భూములు లేవు, జాగాలు లేవు, ఇదే బతుకమ్మ ఇది.
ఎంత వస్తాయి రోజుకి? ఎంత వస్తాయి?
ఆ రోజు కానీ అయితే అయినాడు 100, 200, 300 అయితే.
ఇట్లా పరదలు కుడతావా?
పరదలు కుడతా, చెప్పులు కుడతా.
గవర్నమెంట్ నుండి వచ్చిన కాంచెలి ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ, ఎట్లుంది?
ఎట్టుందంటే ఇండ్లు ఒకటి అవుతున్నాయి తప్ప మిగతా ఏమీ కాలే. ఇండ్లు అయితే నడుస్తున్నాయి.
కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి ఏమన్నా?
కొత్త రేషన్ల కాడ కూడా కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేదు.
ఎట్లా సన్న బియ్యము ఇస్తా అంటారు, సన్న బియ్యం ఏమన్నా?
సన్న బియ్యము అవి సెంట్రల్ నుంచి వస్తున్నాయి కదా, మరి సెంట్రల్కే సంబంధం అది.
ఎట్లా రైతుల పరిస్థితి ఎట్లా ఉంది?
రైతుల పరిస్థితి అయితే ఇప్పుడు నష్టపోయినాయి. ఇప్పుడు వర్షాలు గింతగానం పడ్డాయి. ఇరువారు దాకా వచ్చిన వాళ్ళు లేరు, రాసుకపోయిన వాళ్ళు లేరు.
ఇట్లా కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉందా, ఇప్పుడు మంచిగా ఉందా?
అప్పుడు గంతే ఉండే, ఇప్పుడు గంతే ఉన్నది. కేసీఆర్ ఉన్నప్పుడు ఇచ్చిండు, రైతు భరోసా ఇచ్చిండు, మంచిగా నడిచింది. కాకపోతే అప్పులు బాగా చేసిండు. ఇక
ఇట్లా మార్పు మార్పు అని తెచ్చుకున్నాం కదా, ఏమైనా మార్పు కనిపిస్తుందా?
ఏ మార్పు లేదు, మనమే మార్పు అయ్యే ఉన్నది.
<laughs> మనం ఎట్లా ఇక్కడ రైతులకు కానీ ఏమన్నా గిట్టుబాటు ధరలు కానీ ఇట్లా ఎట్లుంది?
గిట్టుబాటు ధరలు అయితే సెంట్రల్ నుంచి వస్తున్నాయి, గిట్టుబాటు ధరలు మంచిగానే ఉన్నాయి. అయినా ఇప్పుడు ఫర్టిలైజర్స్ కానీ వీటికి ప్రతి ఒక్క దానికి రేట్లు పెంచేసిండ్రు. ఇటు ఇది పెరుగుతున్నా అటు అది పెరుగుతున్నది.
ఇట్లా పాయల్ శంకర్ గారు మీ ఎమ్మెల్యే గారు ఎట్లా ఉంటారు ఇక్కడికి వస్తారా?
మంచిగా ఉన్నాడు ఇప్పటిదాకానైతే. ఒకసారి వచ్చిపోయిండు తనక. అంటే మాది ఒకటే విలేజ్ ఉన్నది కాబట్టి ఎక్కువ శాతం రాతం కూడా ఇక. అంటే అటు జైనథ్ మండల్ సైడ్ బేలా అటు ఎక్కువ ఉంది, మా వాళ్ళ మండలంలో ఇటు ఒక వాగపూర్ ఉంది కాబట్టి ఎక్కువ శాతం ఏమైనా పని ఉంటే అట్లా చేసి పెడతాడు. ఇట్లా లేదు,
ఏమైనా ఇప్పుడు సర్పంచులు లేరు కదా ఊళ్ళల్లో, ఎట్లా ఉంది పనులు ఎట్లయితున్నాయి?
లేరు. మొత్తం ఇక చూడు ఎక్కడ చూసినా అస్తవ్యస్తంగా ఉన్నది సర్పంచులు లేక. లోకల్ ఎలక్షన్లు ఎప్పుడో కావాలా, ఇరువరు దాకా లేక పెద్ద పరిశాన్ ఉంది. ఓ బల్బులు లేవు.
ఇప్పుడు లైన్ కూడా క్లియర్ అయింది కదా బీసీలకు సంబంధించి ఎలక్షన్స్ ఇప్పుడు నెక్స్ట్ మంత్ పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి కదా,
మాకైతే వేసేదాకా నోటిఫికేషన్ వచ్చేదాకా గ్యారంటీ లేదు.
గ్యారెంటీ లేదంటారు.
ఇప్పటికే 2-3 సార్లు వాయిదాలు పడ్డాయి.
మేమే గెలుస్తాం మా సత్తనే చూపిస్తామని మన రేవంత్ రెడ్డి చెప్తుండు కదా, స్థానిక ఎన్నికల మేమే గెలుస్తామని చెప్తా ఉన్నారు. ఎట్లా?
ఏ లేదు, క్యాండిడేట్ని బట్టి నడుస్తుంది కాబట్టి లోకల్ ఎలక్షన్ పార్టీకి సంబంధం ఏమి ఉండదు. ఇక
ఎంపీటీసీ జెడ్పీటీసీ ఉంటుంది కదా.
ఎంపీటీసీ జెడ్పీటీసీ వచ్చినా కానీ అంత పెద్ద మొత్తంలో అయితే కాంగ్రెస్ వస్తానని అనుకుంటలేము.
ఎట్లా ఇక్కడ బీజేపీకి ఎట్లుంది ఇక్కడ పాయల్ శంకర్ కాబట్టి?
బీజేపీకే మంచిగా ఉంది, యూత్ మొత్తం బీజేపీకే సపోర్ట్ ఉంది.
రైట్.